మామ మనం ఇప్పుడైతే 50 పైసల బిల్లు ఎత్తుకొని కువైట్ డబ్బులు అవి ఎత్తుకొని బకాలకైతే వచ్చాము. ఈ బకాలలో మనకు 50 పైసలకు ఏం కొనుక్కోవచ్చు అనేది చూద్దాం రండి ఈరోజు వీడియో. మనమైతే ఇప్పుడు ఒక 50 పైసలు ఇచ్చి జొన్న రొట్టెలు అయితే ఇచ్చాడు.
50 fils में क्या आता है?
ఫ్రెష్ అనమాట, డైలీ వస్తాయి జొన్న రొట్టెలు, ఇక్కడ సప్లై అవుతాయి, చాలా బాగుంటాయి అనమాట. చికెన్ లేక్ మటన్ లేక్ వేసుకుని తినొచ్చు. అతనైతే సిగ్గుపడుతున్నాడు, అతనికైతే ఒక డిస్లైక్ కొట్టండి. ఇప్పుడైతే మన ఛానల్లో మనము కుబూస్ అంటే రొట్టెలు, ఇవి జొన్న రొట్టెలు, Kuwait flour mills and bakers. ఇందులో ఎన్ని ఉంటాయో మనము ఇప్పుడు దీన్ని ఈ కుబూసులను అయితే అన్బాక్సింగ్ చేద్దాము. ఇది 50 పైసలు అంటే ఇండియా డబ్బులు కేవలం 13 రూపాయలు అంతే. 13 రూపాయలకు 5 కుబూసులు వచ్చాయి. కువైట్లో స్టాండర్డ్గా ఉంటాయి కొన్ని రేట్లు, ఎందుకంటే ఎవరు ఆకలితో ఇబ్బంది పడకూడదని కువైట్ గవర్నమెంట్ ఇలాంటివి కొన్ని కుబూసులు ఇలాంటివి స్టాండర్డ్గా ఉంటాయన్నమాట. చూడండి ఎన్ని ఉన్నాయో, 1 2 3 4 5. వీటినైతే సాయంత్రం మనము తినచ్చు, ఎందుకంటే ఇప్పుడు మనము ఒక్క పొద్దున్నాము. ఒక్క పొద్దు అంటే ఉపవాసం ఉన్నామన్నమాట. ఎలాగో తీసుకుంటున్నాను మీకు చూపిద్దామనేసి ఎన్ని వస్తాయని చూపించడం జరిగింది. 5 వస్తాయన్నమాట. ఇందులో 5 కుబూసులు వస్తాయి. వీటిలో ఏమేమి విటమిన్లు ఏముంటాయి, ఏమేమి కలిపినారు అన్నీ ఇక్కడ రాశారు. 5 పీసెస్ అని ఇక్కడే రాశారు చూడండి, 5 పీసెస్. 100 ఫీల్స్కి ఏం కొనొచ్చు అని తెలుసుకునే ముందుగా మనము ఇప్పుడైతే కువైట్ కాయిన్స్కి అయితే హాయ్ చెప్పేయండి. ఇది 100 ఫీల్స్. మళ్ళీ ఒకసారి క్లుప్తంగా ఒకటి ఒకటి భిన్న భిన్న చూపిస్తాను, తొందర తొందరగా చూసేయండి. మీరు కూడా వీడియోకి లైక్ చేయండి. ఆ తర్వాత కువైట్ ఇది కాయిన్స్ కదా, 50 కాయిన్స్, ఇది 50 పీల్స్ అనమాట. ఇంతకుముందు చూసింది 100 ఫీల్స్, ఇప్పుడు 50 ఫీల్స్ అనమాట, 50 ఫీల్స్. ఇది పైన కూడా కువైట్ ఉంటుంది. వెనక సైడ్ వచ్చేసి పడవలు, ఇవి షిప్పులు ఉంటాయన్నమాట. ఆ తర్వాత అరబీలో అంతా వాళ్ళు రాసింటారు. అది ఫ్రెండ్స్, ఇక్కడ మొత్తం ఇక్కడ మనం వీడియో షూట్ చేస్తున్నది షాలూన్లో షూట్ చేస్తున్నాము. ఈ తర్వాత మీరు చూస్తున్నది 20 ఫీల్స్ అనమాట. ఇది చూస్తున్నది మీరు 20 ఫీల్స్ అంటే 20 పైసలు అనమాట. ఆ తర్వాత 10 పైసలు మీరు చూస్తున్నది, ఇది 10 పైసలు గోల్డ్ కలర్లో ఉంటుంది. ఆ తర్వాత 5 పైసలు కూడా ఉంది చూడండి, 5 పైసలు మీరు చూడొచ్చు, ఇది కూడా గోల్డ్ కలర్లో ఉంటుంది. 5 10కి అనేది ఏం కొనలేము, కాకపోతే 2 పదులు, 2 ఐదులు, 5 పదులు, 5 ఐదులు అట్లా కలిపి కావాలంటే కొనుక్కోవచ్చు. చిల్లర పర్పస్ పనికొస్తుంది. మొత్తం అన్నీ లుక్ వేయండి, 100, 50, 20, 10, 5, మొత్తం 5 రకాల కాయిన్లు అయితే కువైట్లో చలామణిలో ఉన్నాయి. 5 రకాల కాయిన్లు అయితే ఉన్నాయన్నమాట. ఇండియాలో ఎన్ని రకాల కాయిన్లు ఉన్నాయి కామెంట్ బాక్స్లో కామెంట్ చేసేయండి. ఇప్పుడైతే 100 ఫీల్స్ తీసుకుని మనం బకాలకైతే వచ్చాము. ఈ 100 ఫీల్స్కు మనకు ఎన్ని రకాలు కొనొచ్చు, ఏమేమి కొనొచ్చు అనేది ఒకసారి వీడియో అయితే చూడండి. ఈ 100 ఫీల్స్కి మనకు ఆపిల్ కాయ కొనుక్కోవచ్చు, ఒక యాపిల్ కాయ కొనుక్కోవచ్చు. ఒక యాపిల్ వచ్చేసి 100 ఫీల్స్ అంటే ఇండియా డబ్బులు 27 రూపాయలు అనమాట. అదే 100 ఫీల్స్కి మనము ఒక పెరుగు డబ్బా తీసుకోవచ్చు అనమాట. పెరుగు డబ్బా, ఇక్కడ పెరుగు డబ్బా వస్తుంది, తీసుకోవచ్చు, లెబన్ అంటారు ఇది. ఇకపోతే ఒక నిమ్మకాయ కూడా 27 రూపాయలు అంటే 100 ఫీల్స్, 100 ఫీల్స్కు ఒక నిమ్మకాయ కూడా కొనుక్కోవచ్చు. అదేవిధంగా పెప్సీ, థమ్స్అప్ ఇలాంటివి చిన్న చిన్న కూల్ డ్రింక్లు, ఒక కూల్ డ్రింక్ అయితే వస్తుంది 100 ఫీల్స్కు. స్టాండర్డ్గా ఒక 100 ఫీల్స్ ఉంటే ఏదో ఒకటి కూల్ డ్రింక్ అయినా తీసుకుని తాగొచ్చు అనమాట. జోబీలో 100 ఫీల్స్ బిల్ల ఉంటే. కాఫీ కూడా 100 ఫిల్స్ అనమాట. కువైట్లో కామన్గా కాఫీ కూడా అందులో బిల్ల వేసినట్లయితే మన కాఫీ గ్లాసులో అయితే వచ్చేస్తుంది. అక్కడ కనపడుతున్న అరటిపండు కూడా 100 ఫిల్స్, ఒక 100 ఫిల్స్కి ఒక అరటిపండు కూడా వస్తుంది. అత్తిరోసాలు కనపడుతున్నాయి కదా, ఒక అత్తిరోసం వస్తుంది. ఒక 100 ఫిల్స్కు ఒక అత్తిరోసం, ఒక 100 ఫిల్స్కు ఒక కేకు. ఆ విధంగా ఒక 100 ఫిల్స్కు ఒక కూల్ డ్రింక్ తీసుకున్నాను, ఒక ఆపిల్ పండు తీసుకున్నాను, 3 అత్తిరోసాలు తీసుకోవడం అయితే జరిగింది. మొత్తం 500 ఫిల్స్ అయినాయన్నమాట. అంటే అర్ధ దినార్ అయింది. అర్ధ దినార్ నోట్ ఇచ్చాను. మీకు అర్థం కావడం కోసం అన్నీ నేను ఒక 100 ఫిల్స్కి ఏమొస్తుంది, ఒక 100 ఫిల్స్కి ఏమొస్తుందని విడివిడిగా మీకు అన్ని చెప్పడం జరిగింది. అది ఫ్రెండ్స్, అది ఈ విధంగా అయితే మనమైతే కువైట్లో 100 ఫిల్స్కు హ్యాపీగా ఒక కూల్ డ్రింక్ అయినా తాగొచ్చు, ఒక అరటిపండు అయినా తినొచ్చు, ఒక యాపిల్ అయినా తినొచ్చు, ఏదో ఒకటి తీసుకొని స్నాక్ లాగా తినేయచ్చు అనమాట. 100 ఫిల్స్ జోబీలో ఉంటే ఏదో ఒకటి తినేయచ్చు. 27 రూపాయలు. అదే 27 రూపాయలకు ఇండియాలో ఏం తినొచ్చు అనేది కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఆ తర్వాత మనం బగాలకు రావడం జరిగింది. 50 ఫీల్స్కు ఏం తినొచ్చు? 50 ఫీల్స్ ఉంది కదా మన దగ్గర, 50 ఫీల్సే ఉందబ్బా, 100 ఫీల్స్ లేదు, 50 ఫీల్స్ ఉంది. టైంపాస్ ఏం తినొచ్చు అంటే ఈ టైంపాస్ పొద్దుటూరు ఇత్తనాలు మనము తినొచ్చు. 50 ఫీల్స్కు పొద్దుటూరు ఇత్తనాల ప్యాకెట్ ఒక పిడికిడి వస్తాయన్నమాట. పొద్దుటూరు ఇత్తనాల ప్యాకెట్ 2 ప్యాకెట్లు తీసుకున్నాను అనమాట. నాకోటి నా ఫ్రెండ్ కోటి 2 ప్యాకెట్లు తీసుకున్నాను. రెండు 50 ఫిల్స్, 50 ఫిల్స్, 100 ఫిల్స్ అయిందనమాట. మొత్తము రెండు 50 కలిపితే ఎంత, 100 కదా. 100 ఫిల్స్ తీసుకున్నాం. ఇరవై యాభై ప్యాకింగ్ చేసే వాళ్ళు లేరు కాబట్టి మనమే ప్యాకింగ్ చేసుకుని మనం అట్లాంటి ఫీల్గా మనమే ప్యాకింగ్ చేసుకుని పోయి తినడం జరుగుతుంది. అది గైస్, ఇక్కడైతే వీడియో ఇంతటితో ముగించలేదు, ఇంకా వీడియో ఉంది. ఇంకా నేను షేవింగ్ చేసుకుంటాను, ఆ షేవింగ్ వీడియో కూడా చూపిస్తాను మీకు, చూడండి. ఇక్కడైతే మనం షేవింగ్ షాప్కి వచ్చాం. అక్కడ చూడండి మా ఫ్రెండ్ కూర్చొని ఉన్నాడు షేవింగ్ షాప్లో. మా ఫ్రెండ్ అంటే పాకిస్తాన్ ఫ్రెండ్ అనమాట, ఇండియా ఫ్రెండ్ కాదు. అంటే మా దగ్గరలో ఉన్నారు కాబట్టి మాకు అలా పరిచయం అన్నమాట ఫ్రెండ్. ఎప్పుడన్నా ఇక్కడ వచ్చి షేవింగ్ చేసుకుంటాను. తెలుగు వాళ్ళ షాప్ కూడా ఉంది మనకు, కానీ అక్కడ రష్ ఎక్కువ ఉంటుంది అనేసి గుంపులు గుంపులు జనాలు ఉంటారు అనేసి ఇక్కడ మనకు రష్ ఏముండదు, ఈగలు తోలుకుంటా అంటాడు. మనం ఏదో చేసుకున్నట్లుంటుంది, ఆయనకు ఏదో ఒకటి ఓ నూకు వస్తుంది అనేసి ఇక్కడికి రావడం జరుగుతుంది. ఆ తర్వాత వచ్చి కూర్చున్నాను, షేవింగ్ బాగా నీట్గా షేవింగ్ గోక్ బారే అని చెప్పాను. నాకైతే బ్లూ గుడ్డ వేసాడు, షేవింగ్ అలా చేయడం స్టార్ట్ చేశాడు. బ్లూ గుడ్డ నాకు నచ్చలేదు, కుచ్చుకుంటుంది వేరేది మార్చు అన్నాను. ఏదో టవల్ వేసాడు. ఇప్పుడు ఏదో అదేదో కామెడీ సీన్ ఉంది కదా, ఎంఎస్ నారాయణ ఆలీ పోయినప్పుడు ఏది నచ్చలేదంటే ఈ గుడ్డ బాగుందని చెప్పి పని చేస్తాడు చూడు, ఆ విధంగా ఆ సీన్ గుర్తొచ్చింది నాకు. ఆ సీన్ గుర్తొచ్చింది. అట్లా కామెడీ సీన్లు బాగా ఎంజాయ్ చేశాను నేను. మీరు కూడా బాగా ఎంజాయ్ చేస్తారు ఫ్రెండ్స్. ఎంజాయ్ చేస్తున్నట్లయితే కామెంట్ బాక్స్లో మాకు కూడా అలా కామెడీ సీన్లు ఇష్టం అనేది కామెంట్ బాక్స్లో కామెంట్ చేసేయండి. ఇప్పుడైతే అర్ధం వరకు మనకైతే షేవింగ్ అయితే చేశాడు, ఇంకో అర్ధం చేస్తున్నాడు. షేవింగ్ చేస్తున్న టైంలో అని చేస్తున్నాడనమాట, ఏం మాట్లాడలేదు. ఆ తర్వాత కొంతసేపు తర్వాత మాట్లాడాను, ఏదో రాజకీయాల గురించి చెప్పాడు. మా పాకిస్తాన్లో ముందు ఉన్నారు కదా వేరే వాళ్ళు, వాళ్ళే గెలిచారు అని చెప్తున్నాడు. ఇప్పుడు చూడండి ఎంత నీట్గా ఉందో. ఇలా ఉండమంటే ఎప్పుడు గడ్డం పెంచుకొని మీసాలు పెంచుకొని ఉంటాడు అని చెప్తున్నాడు అన్నమాట మీకు. ఆ తర్వాత బాగా షిక్కు షిక్కు అని బాగా నీళ్లు కొట్టాడు నా మీద. నీళ్లు కొట్టేవాడికి ముఖం మీద ఎంత బాగా హ్యాపీగా అనిపించింది. ఎప్పుడన్నా వాన పడినప్పుడు ఎట్లుంటుందో అట్లా అనిపించింది అనమాట. వాన కూడా పడింది ఈరోజు కువైట్లో, అది కూడా మీకు చూపిస్తాను వీడియో. వాన పడింది. ఆ తర్వాత పౌడర్ పూసి అదేందో మంటగా అది పూసాడబ్బా. అది పూసే గుడికి మంట ఎత్తుకున్నది. అది ఎందుకు పూస్తారా అంటే అది పూస్తే మంచిది నీకు తెలియదు అన్నాడు. ఇంకా సరేలే తెలియదు పెద్దోడు ఏదో చెప్తున్నాడు వయసులో అన్న లాంటి వాడు అని చెప్పేసి నేను గుమ్మున అయిపోయాను. ఆ తర్వాత అక్కడక్కడ మొటిమలు అయితే ఉన్నాయి. ఇప్పుడు ఏదో తవ్వకాల్లో బయటపడినట్లుగా ముందు గడ్డము మీసాలతో కవర్ ఉండేది, ఇప్పుడు తవ్వకాల్లో బయటపడినట్లు బాగా ఫుల్ షేవ్ చేసేవాడికి ఈ గుళ్ళలో అన్నీ బయటపడ్డాయి. విక్టరీ సింబల్ చూపిస్తున్నాడు. మీరేమైనా తెలుగుదేశం అనుకున్నారు, ఆయన పాకిస్తాన్ వాడు, ఆయనకు తెలుగుదేశానికి అసలు సంబంధమే లేదు. విక్టరీ సింబల్ చూపిస్తున్నాడు. ఆ తర్వాత చిల్లర ఇస్తుంటే తీసుకోలేదు, జోబీలోంచి గుంజుకున్నాడు డబ్బులు. ఒక దినార్ అయితే పెరుక్కున్నాడు. అంటే ఫ్రెండ్ కదా, ఆ మాత్రము ఇది చనువు ఉంటుంది, పెరుక్కున్నాడు. ఆ తర్వాత ముక్కాలు దినార్ చాలా అయిందా, రూపాయి దినార్ నీకే వెనక్కిస్తున్నాను అని చెప్పి ముక్కాలు దినార్ తీసుకున్నాడు. అది ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ అదే మనకు 20 ఫీల్స్ ఉంటుంది కదా, కువైట్ డబ్బులు 20 ఫీల్స్. 20 ఫీల్స్ మీకు కాయిన్స్ ఫస్ట్లో చూసింటే వీడియోలో మీకు ఉంటుంది. 20 ఫీల్స్కి అయితే ఇరానీ కుబూస్ వస్తుంది, పెద్ద రొట్టె అనమాట. ఇంత పెద్దది, చాలా పెద్దది వస్తుంది ఇరానీ కుబూసు, చాలా పెద్దది అనమాట. ఈ స్టీరింగ్ ఎంత ఉంటుందో అంత ఉంటుంది. మీకు ఎగ్జాంపుల్ స్టీరింగ్ ఉంటుంది కదా, కార్ స్టీరింగ్, కార్ స్టీరింగ్ అంత రొట్టి ఇస్తారు. 6 రూపాయలది ఓన్లీ. 20 ఫీల్స్ కువైట్ డబ్బులు, ఇండియా డబ్బులు 6 రూపాయలు. అది షార్ట్ వీడియోస్లో, నా షార్ట్ వీడియోస్లో దాని గురించి అడిగి వీడియో ఉంది, ఒకసారి చూడండి అది. ఇంకా 10 పీసలకు 5 పీసలకి ఏమీ రాదు కువైట్లో, ఎందుకంటే అవి జస్ట్ మార్చుకోవడానికి చేంజ్ పరంగా అలా పనికొస్తాయి. ఎందుకంటే రెండు 10 పీసలు కలిపితే ఒక 20 పీసలు అలా పనికొస్తుంది అంతేగాని డైరెక్ట్ 10 పీసలకైతే ఏమీ రాదు. డైరెక్ట్ 5 పీసలకు కువైట్ లోపల ఏమీ రాదు నాకు తెలిసి. ఇంకేమన్నా చాక్లెట్లు ఏంటివన్నా చిన్న చిన్న వస్తాయేమో మేబీ, మనమైతే ట్రై చేయలేదు, అది కూడా ఒకసారి ట్రై చేద్దాము మన ఛానల్లో. అది ఫ్రెండ్స్, వీడియో పూర్తిగా చూడండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఇలాంటి మంచి వీడియోస్ ఇంకా మీ ముందుకి తీసుకొస్తూ ఉంటాను. మరో ఇంట్రెస్టింగ్ వీడియోతో మళ్ళీ కలుద్దాము, నెక్స్ట్ వీడియో మళ్ళీ కలుద్దాము. Thanks for watching. Bye friends. Jai Hind.